కూడారై వెల్లుమ్ శీర్ గోవిన్డా వుందన్నై ప్పాడిప్పఱై కొణ్ణు యామ్ పెరు శమ్మానమ్ నాడుపుకళుమ్ పరిశినాల్ నన్డాక శూడగమే తోళ్ వళై యేతోడేశేవిప్పూ పాడగమే యేన్ఱనైయ పల్ కలనుమ్ యామణివోమ్ ఆడైయుడుప్పోమ్ అతన్ పిన్నే పాల్ శోఱు మూడనై పెయ్దు ముళంగైవళివార కూడియిరుందు కుళిరందు ఏలోరెంబావాయ్.
నిన్ను ఆశ్రయింపని వారిని కూడా వారి మనసులను మార్చి నీకు దాసులైనట్లు చేసి విజయాన్ని సాధించగల ధీమంతుడా ఓ గోవిందా, నిన్ను స్తుతించి నీ నుండి అపారనైవాద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడాలని మా కోరిక. నీ అనుగ్రహానికి పాత్రులమై మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానము లోకులందరూ పొగుడునట్లుండాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరాజిల్లుతూ ఉండాలి. దానికై మాకు కొన్ని భూషణాలు కావాలి. ముంజేతులకు కంకణాలు కావాలి. భుజముల నలంకరింపుకొనుటకు భుజకీర్తులు కావాలి. దండలకు తొడవులను ఇంకా ఎన్నో ఆభూషణములను నీవనుగ్రహించుట మేము ధరించాలి, సన్మానమొందాలి. వీటన్నింటినీ ధరించి ఆపై మేలిమి చీరలను కట్టుకోవాలి. అటుపై క్షీరాన్నమును మునుగునట్లు పోసిన నేయి మోచేతి గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలి. ఇది మా కోరిక. ఇట్లైనా మా వ్రతము మంగళప్రదమైనట్లే.